అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే బాబాగారి సచ్చరిత్ర పుస్తకంలో నుంచి 20వ అధ్యాయంలో సద్గురువే బోధించుటకు యోగ్యత సమర్థత కలవారు, ఈ యొక్క విషయం గురించి ఈరోజు ఇక్కడ కొంత ఇవ్వడం జరిగిందండి. దాని గురించి ఈరోజు మనం ఏంటో చూద్దాము. అందరికీ నమస్కారం అండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. సద్గురువే బోధించుటకు యోగ్యత కలవారు, సమర్థత కలవారు అంటే సద్గురువే బోధించడానికి యోగ్యత కలవారు అంటే ఎలా చెప్పాలంటే ఆత్మసాక్షాత్కారానికి సంబంధించిన విషయం కాబట్టి ఇది జనన మరణాలకి సంబంధించింది. అంటే ఇప్పుడు ఒక జీవి ప్రాణాలతో ఉంటేనే కదండి ఆ జీవి ఉన్నంతసేపు ఆత్మ ఉంటుంది. లేదంటే ఆ జీవిని వదిలి ఆత్మ ఇంకొక ఆ శరీరాన్ని వదిలి ఇంకొక శరీరానికో లేకపోతే ఇంకొక జీవిలోకో వెళ్ళిపోతుంది, ఇంకొక జన్మనెత్తే జీవిలోకో వెళ్ళిపోతుంది. కాబట్టి ఇది జనన మరణాలకి సంబంధించి ఉంటుంది. దీన్ని ఎవరు చెప్పగలరు అనంటే ఎవరైతే ఆత్మ సాక్షాత్కారం పొందిన వాళ్ళై ఉంటారో, అంటే జననానికి మరణానికి భయం లేని విధంగా అతీతులుగా ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే దీన్ని బోధించగలరనేది ఇందులో ఉన్న సారాంశం. ఎలా చెప్పాలంటే ఇప్పుడు మనకి ఎవరైతే బోధ అంటే మనకు బాగా తెలిసిన వాళ్ళు, యోగ్యత అంటే ఎలా చెప్పాలి, బోధ యోగ్యత ఇవన్నీ అంటే ఇప్పుడు మనకి టీచర్స్ ఉన్నారు, బాగా తెలిసి ఉంటే మాత్రమే వాళ్ళు పిల్లలకి పాఠాలు చెప్పగలరు, లేదంటే ఒక టాపిక్ని గురించిన ఒక జ్ఞానం ఇవ్వగలరు. ఇప్పుడు ఇక్కడ కూడా సద్గురువు అనే ఆయన ఎట్లా ఉండాలి అంటే జనన మరణాలకి అతీతుడై ఉండాలని చెప్తున్నారు. ఆయన కూడా ఆత్మ సాక్షాత్కారం పొందిన వ్యక్తి అయి ఉండాలి అని చెప్తున్నారు. ఈ ఉపనిషత్తుల ప్రకారం, వేదాల ప్రకారం అదే ఇక్కడ చెప్పబడింది. ఇంకా చెప్పాలంటే దీని గురించి వివరంగా ఈ యొక్క ఆత్మ సాక్షాత్కారం గురించి కావచ్చు, ఈ సరైన బోధ ఇవ్వగలిగే వాళ్ళు ఎవరు అంటే బాబా గారు ఏం చెప్తారంటే ఇక్కడ కాకాసాహెబ్ గారికి వాళ్ళ పని పిల్ల ఉంటుంది, ఆమె ఆ సమస్యను తీర్చగలదని చెప్తారు.